ఏం పెట్టినా? ప్రతి వీడియోలో ఎక్కిరిస్తే బాగోదు కన్నయ్య. నీ టెడ్డీ బేర్ నాకు ఇస్తావా? ఎందుకు ఎక్కిరిస్తున్నా? ఎందుకు ఎక్కిరిస్తున్నా? ఎవరిని? నీ టెడ్డీ బేర్ నాకు ఈ నాన్న, భలే ఉంది. ఇస్తావా? ఇస్తావా? అమ్మో, ఎందుకే? ఎక్కడికి, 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 ఎక్కడికి వెళ్తున్నాడు? వద్దమ్మా, దీన్ని పట్టుకొని లేస్తావా? అయ్యయ్యయ్యయ్యయ్య, అమ్మ, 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 లేచిండే, లేచిండే. నా దగ్గరికి వస్తావా? దా అయితే. అమ్మా, నాలుక బయట పెట్టకూడదు, తప్పు. బాబా బాబా, ఎన్ని వేషాలు నువ్వు. అబ్బా. వద్దులేమ్మా, నా టెడ్డీ నమ్మది. బొజ్జు, అమ్మ ఒళ్ళోకి వచ్చి బొజ్జినావుగా. Very good boy.